ఈరోజు మనం ప్లాంటార్ ఫేషియైటిస్ గురించి తెలుసుకుందామండి. ప్లాంటార్ ఫేషియా అంటే అరికాళ్ళు మడిమ దగ్గర నొప్పి చాలా మందికి వస్తుంటది. ఎందుకు వస్తుంది? నుంచున్నా కానీ నొప్పి ఉంటుంది, నడవలేకపోతున్నా, పడుకుని లేచిన తర్వాత కూడా ఒక కొన్ని స్టెప్స్ వేసే టైంలో ఎక్కువగా నొప్పి ఉంటుంది, చాలా మంది వస్తూ ఉంటారండి. సో ఎందుకు అలాంటి నొప్పి వస్తుందని ఈరోజు మనం తెలుసుకుందాం. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఫుట్ మజిల్స్ ఏముంటాయి అవన్నీ బాగా స్టిఫ్ అయిపోయి ఆ ప్రెషర్ అనేది హీల్ పైన పడుతూ ఉంటది. సో ప్రెషర్ అనేది హీల్ పైన పడ్డప్పుడు ఏంటి, సరౌండింగ్ మజిల్స్ అన్ని స్టిఫ్ అయిపోయి మజిల్స్ అన్ని కంట్రాక్ట్ అయిపోయి దానివల్ల మీ ఫుట్ అనేది మంచిగా మూమెంట్స్ అనేది ఉండదు. ఆ ఫుట్ మజిల్స్ అన్ని స్టిఫ్ అయిపోయి పెయిన్ వస్తూ ఉంటుంది. ఇది ఎందుకు వస్తుంది అంటే కొందరిలో ఎక్కువ శాతం నుంచోవడం వల్ల వస్తుంది ఒకటి. ఇంకొకటి ఏంటంటే wrong positioning of foot placement, అంటే ఒక్క కాలు పైన ఎక్కువ బరువు వేసి నుంచోవడం కూడా వల్ల కూడా వచ్చింది. ఎందుకు అలా అవుతుందంటే మనకి మన ఫుట్ మజిల్స్ అనేది ఏంటి, నార్మల్గా ఫేషియా అనేది చాలా టఫ్ మజిల్స్, మన ఎంటైర్ బాడీ వెయిట్ అనేది మన హీల్స్ పైన పడుతూ ఉంటాయి. అప్పుడు ఆ సరౌండింగ్ మజిల్స్ కానీ యాంకిల్ జాయింట్ కానీ మొబైల్గా ఉండాలి, అంటే మూమెంట్ అనేది మంచిగా ఉండాలి. చాలా మంది కూర్చునే ఉంటారు, అసలుకి ఏ మూమెంట్ ఉండదు, యాంకిల్ జాయింట్ అనేది స్టిఫ్ అయిపోయి ఉంటుంది. సో ఇది వన్ ఆఫ్ the reason.